ఇప్పుడు ఏది మందు తాగొద్దా? మందు మానేసేయమంటావా?
మందు మానేయాలి, అంతే కదా.
ఒక మాట చెప్పు.
రైట్.
వేలు దొరుకుతారు వీళ్ళు.
ఇంకొక జన్మ అంటూ ఉంటే మళ్ళీ ఈ తల్లి కడుపులోనే పుట్టాలి నేను. అది నా కోరిక.
ఎందుకంటే నన్ను బాధ పెట్టడానికి.
నేను నిజంగా బాధ పెడతానా నేను చెప్తే?
ఒక మాట ఏంది అంటే ఆయన మనసు తెలుసుకొని ఇక కష్టమా సుఖమా నేను అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారని నా కడుపులో పెట్టుకొని ఎట్లాంటోడు అంటే ఎవరి కొడుకు వాళ్ళకి మంచోడే అని చెప్తాం.
ఆయన ఎట్లా అంటాడు చెప్పండి అంటే ఒకసారి.
మంచోడే, మంచోడే అని చెప్పటం కాదు, మంచోడే.
ఆ.
కాకపోతే పరిస్థితుల వలన కింద మీద ఉన్నది కథ.
ఏం పరిస్థితి అండి?
ఈ ఏం పరిస్థితి అంటే అన్ని చెప్పుకుంటాం అన్న.
పరిస్థితి ఇంకా
ఏదో చేద్దాం అనుకుంటారు, ఏదో అవుతుంది.
ఇక ఈయన చేయబట్టే, ఈయన చేయబట్టే
సో గైస్ యాక్చువల్లీ shyam పేరు అది కాదు అనమాట.
అంత మంచి గుణము అంత పద్ధతి అయితే రాదు.
కానీ ఒకటి చెప్తున్నాను బాయ్,
సరే నా కడుపులో పుట్టినందుకు కాదు కానీ 100% అంత మంచి నా దేవుడు ఇచ్చిన వరం అనుకుంటా నా పిల్లలకు. అదొకటి మాత్రం ఇంతవరకు ఎదురు చెప్పలే.
సో shyam గుండె చాలా మంచిది అనమాట. ఏదైనా ఉండని ఖచ్చితంగా ముందు ముందు ఏడుస్తున్నా.
అంటే ఎమోషనల్ అయిపోతుంది. అంటే ఎమోషనల్ అవుతుంది.
అరే అంటే ఏడుస్తున్నా. ఏడవద్దు అంటే
ఆయన ఇప్పుడు ఇప్పటి వరకు ఇంకా ఆయన సక్సెస్ కాలేదని నా బాధ.
అరే ఇమ్రాన్ తో ఉన్నాక నాకేంది, నాతో సక్సెస్ ఉరుక్కుంటూ వస్తుంది.
ఏ అట్లా అనుకోరు, ఇప్పుడు అవుతాడు మీరు అంతే అవుతాడు అవుతాడు.
గాయస్ నేను స్ట్రగుల్ అయ్యే టైంలో నన్ను పిలిచిండు.
Imran అన్న ఎన్నిసార్లు ఫోన్ చేసినా shyam విజయ్లు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇమ్రాన్ అన్నకు మస్తు కోపం వచ్చింది. ఆ కోపంలో ఉన్నప్పుడే ఇమ్రాన్ అన్నకు ఊహించని విషయం తెలిసింది. అదేంటంటే shyam అన్న ఇంట్లో shyam అన్న విజయ్ అన్న ఇద్దరు కలిసి బీర్లు తాగుతున్నారని సమాచారం వచ్చింది. ఈ విషయం ఇమ్రాన్ అన్నకు తెలిసిందాడే వెంటనే బెర్నార్ ఫోన్ చేసి ఇద్దరు కలిసి shyam అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చారు. ఇమ్రాన్ అన్నకు అందిన సమాచారం ద్వారానే నిజంగానే shyam అన్న విజయ్ అన్న ఇద్దరు కూర్చొని బీర్లు తాగుతున్నారు. వాళ్ళిద్దరైతే ఇమ్రాన్ అన్న చూసి షాక్ అయిపోయారు. ఇమ్రాన్ అన్న shyamని ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయలేవని అడిగితే shyam అన్న అయితే నా ఫోన్ ఛార్జింగ్ లో ఉంది అన్నాడు. అలాగే విజయ్ అన్న నాకు ఆఫీస్ వర్క్ ఉందని చెప్పాడు. shyamకి గుణపాఠం నేర్పాలనుకున్న ఇమ్రాన్ అన్న ఇంకో రూమ్ లో పడుకున్న వాళ్ళ మమ్మీని అయితే లేపి వాళ్ళ మమ్మీ ముందర అయితే గుణపాఠం చెప్పాడు బాగా. వాళ్ళ మమ్మీ వచ్చాక ఇమ్రాన్ అన్న మీకు తెలియకుండా మీ డోర్ చిలుకు పెట్టి వీళ్ళైతే బయట మందు తాగుతున్నారని చెప్పాడు. ఈ సరదా సన్నివేశం తర్వాత ఇమ్రాన్ అన్న శాంతించి shyam వాళ్ళ ఇల్లు ఎంత నీట్ ఉందో ఎలా ఉందో చూపించాడు. ఈ ఫుల్ వీడియో చూడడానికి pareshanfamilyలో ఉంది, చూడండి.